Hi, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్. ఇవాళ మీకు ఒక అంతర్జాతీయ అంశం మీద ఒక ఈ వీడియో అయితే ఇవ్వబోతున్నాను నేను. రిక్ అనేది త్వరలో ఏర్పడబోతుంది. రిక్ అంటే రష్యా, ఇండియా అండ్ china, ఈ మూడు కలిపి ఒక అలయన్స్గా ఏర్పడబోతున్నాయి. ఈ కూటమి మీద ఇప్పుడు చర్చలు అనేవి జోరందుకున్నాయి, టాక్స్ నడుస్తున్నాయని చెప్పేసి అని అంటున్నారు. ఈ రిక్ కూటమి ఎందుకు, ఇంతకుముందే నైన్టీన్ నైంటీస్లోనే ఈ రిక్ కూటమి వచ్చిందట, ఇప్పుడు తర్వాత మళ్ళీ ఇప్పుడే చర్చల్లోకి వస్తుంది. ఇది ఎందుకు హైలైట్ అవుతుంది, ఇప్పుడు అమెరికాకి ఎలా చెక్ పెట్టబోతుంది అన్నది మొత్తం కూడా మనము చూద్దాము. ఎందుకంటే ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడైనటువంటి ట్రంప్ చీటికి మాటికి ట్యాక్స్ వేసి నీకు ఆ ట్యాక్స్ పెంచుతా, ఐదు వందలు పెంచుతా, వంద వంద శాతం పెంచుతా అని ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు. కాబట్టి వాటికి చెక్ పెట్టడానికి ఈ రిక్ కూటమి ఎలా పనిచేస్తుంది అన్నది నేను ఈ వీడియోలో వివరిస్తాను. ఇంకా ఎవరైనా మన తెలుగు journalist ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్దాం. రిక్ కూటమి అంటే ఏంటంటే Russia and China and Russia India China మూడు, RIC రిక్ కూటమి. ఈ మూడు దేశాలు కలిస్తే ఒక శక్తివంతమైనటువంటి కూటమి ఏర్పడుతుంది. ప్రపంచంలో ఇప్పటిదాకా అమెరికాయే శాసనంగా నడుస్తుంది కాబట్టి ఒకే ఒకే ఇదిలో నడుస్తుంది కాబట్టి రెండో కోణం కూడా రావడానికి అవకాశం అనేది కూటి ఈ కూటమి ద్వారా ఏర్పాటు ద్వారా అవసరమైతే ఉంటుంది. ఇక నైన్టీన్ నైన్టీ సిక్స్లోనే రష్యా మాజీ ప్రధాని అయినటువంటి యెవజనీ ప్రిమికోవ్ అనే అతను ఈ రిక్ ఐడియాని ముందుకు తీసుకొచ్చారు. ఎందుకంటే అమెరికా ఒకటే ప్రస్తుతం ప్రపంచాన్ని శాసిస్తుంది కాబట్టి దానికి బదులుగా బహుళపక్ష ప్రపంచాన్ని నిర్మించాలని చెప్పేసి ఆయన అయితే అనుకున్నారట. అందుకనే ఈ మూడు దేశాలు కావాలని చెప్పేసి ఆయన అప్పట్లోనే ప్రతిపాదన అనేది చేశారు. అయితే ఈ కూటమి సంబంధించి కొన్ని సమావేశాలు అయితే జరిగినాయి, కానీ అది పూర్తిగా ఏర్పాటు అయితే కాలేదు. ఏర్పాటు అయ్యే టైంకి ఏమైంది, మహమ్మారి, కరోనా మహమ్మారి వచ్చేసింది. తర్వాత రెండు వేల ఇరవైలో భారత్ china మధ్య గాల్వానా ఘర్షణలు జరిగినాయి. ఇవన్నీ కూడా ఎఫెక్ట్ చూపినాయి. దాంతో ఆ ప్రయత్నాలకు అప్పటితో బ్రేక్ పడింది. కానీ ఇప్పుడు సీన్ మారింది మనకి. గత ఏడాది కజాన్లో జరిగినటువంటి షాంఘై కోఆపరేషన్ సదస్సుకి మోడీ వెళ్ళారు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మంత్లో కూడా next August thirty first and September first వరకు వెళ్తున్నారు ఆయన, మళ్ళీ వెళ్తున్నారు ఎస్సీఓ సమావేశాలు పాల్గొనడానికి. అప్పట్లో నరేంద్ర మోడీ కానీ china అధ్యక్షుడితో భేటీ అయ్యారు, మళ్ళీ ఆ సమావేశం ఉంటుందని చెప్పేసి అని అంటున్నారు. రిలేషన్స్ అయితే ఇప్పుడు బాగానే ఉన్నాయి కాబట్టి రిక్కు కూటమి గురించి మళ్ళీ చర్చలు అయితే స్టార్ట్ అయినాయి. ఇంకోటి ఏంటంటే మే ఇరవై తొమ్మిదిన రష్యా విదేశాంగ శాఖ మంత్రి అయినటువంటి సెర్జీ లావ్రోవ్ కూడా ఈ త్రైపాక్షిక కూటమి ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక డిమాండ్ చేశారు ఆయన. china విదేశాంగ శాఖ మంత్రి ప్రతినిధి అయినటువంటి లియన్ జియాన్ కూడా ఈ ప్రతిపాదనకు మద్దతు ఇచ్చారు. ఇటు భారత విదేశాంగ ప్రతినిధి అయినటువంటి రణధీర్ జైస్వాల్ కూడా రిక్ వేదిక ద్వారా మూడు దేశాలు అంతర్జాతీయ అంశాలపై చర్చించడానికి భారత్ కూడా సిద్ధంగా ఉందని చెప్పారు. ఇంకా మూడిటికి సపోర్టు మూడు కూడా అనుకుంటున్నాయి కాబట్టి కావాలి కలిసిపోదాం, రిక్ లాగా ఏర్పడదాం, కూటమిలాగా ఏర్పడదాం అనుకుంటున్నాయి కాబట్టి ఇక ఇప్పుడు తిరుగులేదు. ఇక ఇక మోడీ china china పర్యటనలో రిక్ మీద చర్చలు జరిగే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. ఆయన వెళ్ళేదైతే షాంఘై కోఆపరేషన్ సదస్సుకి ఆగస్టు ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటి తేదీలో ప్రధానమంత్రి Narendra Modi Shanghai cooperate cooperation organisation సమావేశంలో పాల్గొనడానికి china అయితే వెళ్తున్నారు. ఈ సమావేశంలోనే china అధ్యక్షుడు జిన్పింగ్తో పాటుగా వ్లాదిమిర్ పుతిన్తో కూడా రిక్ కూటమి గురించి చర్చించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు.
ఈ మూడు దేశాలు ఒకటైతే మాత్రం గ్లోబల్ పాలిటిక్స్లో ఈక్వేషన్స్ అన్నీ కూడా మారిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి విశ్లేషకులు చెప్తున్నారు. రిక్ కూటమి ఎందుకు ముఖ్యమంటే రష్యా, ఇండియా, china ఈ మూడు దేశాలు ఆసియాలోనే కాదు అంతర్జాతీయంగా కూడా చాలా బలమైనటువంటి శక్తులు ఇవి. రష్యాకి అతిపెద్ద భౌగోళిక దేశం ఉంది, భారత్కు వచ్చేసరికి అత్యధిక జనాభా ఉంది, కార్మిక శక్తి ఉంది. అలాగే చైనాకు వచ్చేసరికి చైనాకి టెక్నాలజీ ఉంది, వాణిజ్యంలో ఆధిపత్యం ఉంది. ఈ మూడు దేశాలు ఏకమైన అనుకో యూరోపియన్ కానీ అమెరికాతో సహా యూరోపియన్ కంట్రీలన్నిటికీ కూడా ఆధిపత్యాన్ని అడ్డుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ట్యాక్సుల గోల తగ్గుతుంది మనకి. వనరులు, ఖనిజాలు ఉన్నటువంటి అతిపెద్ద మార్కెట్లు కూడా ఈ మూడు దేశాలలో ఉన్నాయి. ఇవి గ్లోబల్ ఎకానమీలకు కీలకంగా వ్యవహరించే అవకాశాలు ఉన్నాయి. మన మూడు కంట్రీలు ఏకైతే రిక్ కూటమికి అన్ని మిగతా దేశాలన్నీ కూడా అమెరికాకి వ్యతిరేకంగా ఉన్నటువంటి దేశాలన్నీ కూడా సపోర్ట్గా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. ఇక అమెరికాకి ఎందుకు షాక్ అంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ మధ్యకాలంలో ఆయన మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే ఉద్దేశంతో అమెరికానే గ్రేటు, అమెరికాకి మించి ఇంకెవరు రాకూడదు అనే ఉద్దేశంతో అందరి మీద ట్యాక్సులు బా మోత మోగిస్తున్నారు, టారిఫ్లు, ఆర్థిక ఆంక్షలు చేస్తున్నారు, డిపోర్టేషన్లు అంటున్నాడు, బలవంతంగా వీసా ఆంక్షలు పెడుతున్నాడు. ఎప్పుడు ఎవరు అమెరికాలో ఉంటారో తెలియని పరిస్థితి ఉంది. బయట వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ బెదిరిస్తున్నారు, లోపలేస్తున్నారు, బయటపడేస్తున్నారు, అవసరమైతే అమెరికాలో విమానం ఇచ్చి పంపించి పడేస్తున్నారు. ఇలా ఇప్పుడు రిక్కు కూటమి కనుక ఏర్పడితే మాత్రం ఈ బెదిరింపులకి కాస్త చల్లబడే అవకాశం ఉంది. ఆయన మీద అమెరికా అమెరికాలోనే లోకల్గా వ్యతిరేకత వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే బ్రిక్ దేశాలు ఆల్టర్నేటివ్గా మనం ఒక కరెన్సీని పెట్టుకుందామని చెప్పేసి ఒక ప్రయత్నం, ఒక మాట అంటేనే అక్కడ ఆయన రెచ్చిపోయాడు. కం ట్రంప్ వంద శాతం ట్యాక్స్లు వేస్తామని చెప్పి మొన్న ఈ మధ్య రెచ్చిపోయాడు. దానికి బ్రెజిల్ అధ్యక్షుడు కూడా గట్టిగానే రీట్రేట్ ఇచ్చినట్టున్నాడు. ఇక రిక్కు కూటమి బలంగా ఏర్పడితే మాత్రం అమెరికా ఆటలు మాత్రం సాగే అవకాశమే లేదు. అందుకే ట్రంప్ తిక్క కుదిరించాలంటే ఇదే మంచి టైం అని చెప్పేసి అంటున్నారు. భారత్కి ఎందుకు కీలకం అంటే భారత్ ఎప్పుడు కూడా నాన్ అలైన్ మూమెంట్ పాటిస్తుంది ఇప్పటి వరకు. అమెరికా, రష్యా, china ఈ అన్ని దేశాలు కూడా భారత్కి మద్దతు కోసం అని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. మన జనాభా అధికంగా ఉంటాం, కార్మిక శక్తి ఉంటాం, మన దగ్గర కొనుగోలు శక్తి, మార్కెటింగ్ కూడా ఉంటాం కూడా ఒక కారణము. ఇక china ఆధిపత్యాన్ని అడ్డుకో అడ్డుకోవడానికి భారత్ కావాలని చేసి అమెరికా కూడా భావిస్తుంటుంది. కానీ రష్యా మాత్రం అమెరికా మోనోపలికి వ్యతిరేకంగా ఇటు భారత్ చైనాను కలుపుకోపోవాలని రష్యా ప్రయత్నం చేస్తుంది. ఆస్ట్రేలియా, జపాన్, అమెరికా, భారత్తో కూడినటువంటి క్వాడ్ కూటమి చైనాకి ఇబ్బందిగా ఇబ్బందికరంగా ఉంది. అందుకనే ఇప్పుడు భారత్తో సంబంధాలు పెట్టుకుని రష్యా ప్లస్ భారత్ సంబంధాలు పెట్టుకుంటే మంచి మార్కెట్ ఉంటుందని చెప్పి కూడా china అయితే భావిస్తుంది. భారత్ ఏ ఎటువైపు మొగ్గినా, అటువైపు మొగ్గినా ఇటువైపు మొగ్గినా కానీ గ్లోబల్ పాలిటిక్స్ మొత్తం తీవ్రమైనటువంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఎందుకంటే భారత్ ఒక శక్తివంతమైనటువంటి దేశం కాబట్టి. ఇక రష్యా, ఇండియా, చైనాల కూటమి ఏర్పడితే మాత్రము చాలా సమీకరణాలు మారుతాయి అనుకుంటున్నారు. వచ్చిన మరి ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటో తేదీలలో మోడీ వెళ్తున్నారు కాబట్టి దాని మీద చర్చలు జరుగుతాయా లేదా అనేది చూడాలి. నిజంగా అయితే ఇది అమెరికాకి అయితే షాక్ అనే అనిపిస్తుంది. మీ కామెంట్స్ ఏంటనేది కింద తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.